Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. గులాబీ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీ కార్యాలయాన్ని కూల్చేసేందుకు ప్రభుత్వ యంత్రాంగానికి గ్రీన్ సిగ్నల్ లభించింది. ఈ మేరకు రాష్ట్ర highcourt ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కార్యాలయాన్ని కాపాడుకునేందుకు brs పార్టీ చేసిన అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. అవును, వివాదాస్పదంగా మారిన నల్గొండ జిల్లా brs పార్టీ కార్యాలయం కూల్చివేతకు మార్గం సుగమమైంది. అసలు వివాదం ఏమిటంటే, నల్గొండలో brs పార్టీ తాము అధికారంలో ఉన్నప్పుడు నిర్మించిన కార్యాలయం పూర్తిగా అక్రమమని అప్పట్లోనే అధికారులు తేల్చేశారు. దాదాపు వంద కోట్ల రూపాయల విలువ చేసే భూమిని అధికార దుర్వినియోగంతో మూడు లక్షలకే కొనుగోలు చేశారని తేలింది. ఇంతేకాకుండా స్థానిక పాలనా యంత్రాంగం నుంచి ఎలాంటి అధికారిక అనుమతులు లేకుండా భవనాన్ని నిర్మించారు. ఈ భవనాన్ని కూల్చేస్తారన్న భయంతో గులాబీ పార్టీ అప్పట్లోనే highcourt ను ఆశ్రయించింది. అయితే highcourt ఈ విషయంలో జోక్యం చేసుకోలేమని తేల్చి చెప్పేసింది. ఇప్పుడు తాజాగా ప్రభుత్వం ఈ భవనాన్ని కూల్చేసేందుకు సిద్ధపడుతున్న విషయం పసిగట్టిన brs మరోసారి highcourt ను ఆశ్రయించింది. దీంతో highcourt brs పై బాగా సీరియస్ అయింది. తాము గతంలోనే తిరస్కరించిన అంశంపై మళ్లీ పిటిషన్ ఎలా వేస్తారని highcourt ఆగ్రహం వ్యక్తం చేసింది. లక్ష రూపాయల అపరాధ రుసుము కూడా చెల్లించాలని highcourt ఆదేశాలు జారీ చేసింది. దీంతో గులాబీ పార్టీ ఎంతో ఆర్భాటంగా నిర్మించుకున్న నల్గొండ జిల్లా పార్టీ కార్యాలయం కూల్చివేతకు మార్గం సుగమమైంది. ఇక ఏ క్షణమైనా బుల్డోజర్లు brs కార్యాలయంపై విరుచుకుపడవచ్చు.